నమస్కారం ప్రజలారా. రోజు రోజుకు ఏందో మన సాక్షి పేపర్ ఇంత దిగజారిపోతుంది, దేనికి దిగజారిపోతుందో తెలీదు. ఇదేనా ప్రజాస్వామ్యం? రోజు రోజుకు పెరుగుతున్న దాడులు, పేటరైపోతున్న tdp నేతలు, కార్యకర్తలు, చోద్యం చూస్తున్న పోలీసులు. మంగళగిరి నియోజకవర్గంలో పెద్ద వడ్లపూడిలో వైఎస్ఆర్సీపీ కార్యకర్త రాజకుమార్ను చితకబాది మోకాళ్లపైన కూర్చోబెట్టిన tdp నేతలు. అసలు ఈ విధంగా దేనికి చేయాల్సి వచ్చింది tdp వాళ్ళు, ఏంది కథ అనేది కూడా మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ అయితే తప్పకుండా చేద్దాం. ఎందుకంటే మన పార్టీ కార్యకర్తను ఆడ ఇబ్బంది పడేట్టుగా చేశారు కాబట్టి మనం కూడా మాట్లాడాల. ఇకపోతే ఈ రాజ్కుమార్ పాలేటి అనేటువంటి ఒక డెకాయిట్, ఒక బఫూన్ గాడిడు, నువ్వు సవాళ్ళు ఇదులు, ప్రతి సవాళ్ళు వదులు, నో ప్రాబ్లం. రాజకీయంగా ఎదుర్కో, నో ప్రాబ్లం. వ్యక్తిగతంగా పోకూడదని నేను ఎప్పటినుంచో చెప్తా ఉన్నా మన పార్టీలో ఉన్నటువంటి డెకాయిట్లకు, బఫూన్ గాళ్ళకు. విన్నారా? ఇన్లా ఆకు అదే కోణంలోనే ఇప్పుడు ఏమైందో చూద్దాం. బయట పటానా విత్తనం, హైటెక్ విత్తనం, సెల్ ఫోన్ల విత్తనం, ప్రపంచ పటం విత్తనం, అన్ని పనులు అన్ని పళ్ళు విత్తనాలు వేసినోడు ఇంట్లో సరైన విత్తనం ఎందుకు వేయలేక ఎందుకు వేసుకోలేకపోయాడో మెట్టు తీసుకొని పుళ్ళన్నీ రాలగొట్టాల్సినటువంటి పని కాదా ఇది? మీరే చెప్పండి ప్రజలారా, ఒకసారి మీరు ఆలోచన చేయండి. రే ఎవడ్రా దీన్ని ఎడిట్ చేసింది? అఫ్కోర్స్ బాగానే ఉందనుకో, అయినా సరే తీవ్రంగా ఖండిస్తున్నా. లోకేష్ గారిని మార్ఫింగ్ చేసి ఈ విధంగా చేశాడు. మూడోది, తమ్ముళ్ళు దయచేసి మన పప్పుగాడిని మాత్రం ఈరోజు ఎన్టీఆర్ శత జయంత శత వర్ధంత అని ఎవరు అడగొద్దు. ఎందుకంటే జయంతికి వర్ధంతికి తేడా తెలియని నాలుగు మందపు ఎదవు కనుక మెట్టు తీసుకొని బా రాయలసీమలో అయితే ఇప్పుడు నేను కూడా ఉన్నా, నేను ప్ర ఇప్పుడు ఎవరైతే అధికారంలో ఉన్నారో అన్నకు పార్టీ డ్యామేజ్ జరుగుతుంది, మన ycp కి డ్యామేజ్ జరుగుతుందంటే నేను మాట్లాడతా. వ్యక్తిగతంగా నేను ఎప్పుడు కూడా ఎవరిని మాట్లాడను. వాళ్ళు ఏదైనా మాట్లాడుంటే నేను మాట్లాడతా, కానీ బార్డర్ క్రాస్ చేసి ఏ రోజు కూడా నేను మాట్లాడను. నేను మాట్లాడను మాట్లాడను మాట్లాడను. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. పోతే చూడియా, నారావారి చిందులాట, ఎవరు వాళ్ళ ఆవిడ కృష్ణవేణి పాలేట అంటే ఈమె. రెడ్ల ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తూ ycp లో ఉన్న కమ్మ వాళ్ళని తిడితే tdp తెలుగు తమ్ముళ్ళు ఇవాళ సిగ్గు లేకుండా తెలంగాణలో రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేస్తూ ఎందుకు నాకుతున్నారు? అదేంటో అదేంట్రా తోలుమందం ఉచ్చపోయిస్తా భయాన్ని పరిచయం చేపిస్తా అని ఇప్పుడు ఆర్జీవీ వ్యూహం సినిమాకే భయపడి ప్యాంటు తడిపేసుకుంటున్నావు. ఇద్దుడు చూడండి, అంటే ఏ విధంగా మాటలు ఏ విధంగా చేష్టాలు ఉన్నాయి అనేది ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఇడ ఇద్దుడు ఈ రకరకాలుగా ఈ విధంగా మాట్లాడితే ఇప్పుడు రా ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు నువ్వు ఈ విధంగా పెట్టినావు పోస్టులు, ఈరోజు ఏం చేసినారు వాళ్ళు? తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, వ్యక్తిగతంగా పోవద్దు, నువ్వేంది నీ కథ ఏంది చూద్దాం. అది కూడా అదే మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక దళిత డాక్టర్ని ఇప్పుడు సాక్షిలో ఏమని రాశారు అది కూడా ఇందా ఉండండి, మీ అది కూడా ఒకసారి చూపించి నేను ఈ వీడియో తప్పకుండా మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. ఇదేనా ప్రజాస్వామ్యం అన్నారు, ఇదేంది ఇది? ఇదేనా ప్రజాస్వామ్యము? మాస్కులు అడిగినటువంటి పాపానికి ఒక దళిత డాక్టర్ని చంపి ముద్ర మెంటలోడిగా ముద్ర వేసి చంపేసినటువంటిది ఇదేనా ప్రజాస్వామ్యం? ఇదేనా? ఒక తోట చంద్రయ్య తెలుగుదేశం పార్టీ కార్యకర్తను జై జగన్ అని చెప్పు అని అనమంటే జై తెలుగుదేశం జై chandrababu అన్నాడు.
కోసారు, పీకలు కోసారు. ఇదేనా ప్రజాస్వామ్యం చెప్పండి? ఇదేనా? మా అక్క నేడిపిద్దని అమర్నాథ్ గౌడ్ ఏడిచ్చే మా అక్క నేడిపిద్దని అంటే వాడి మీద పెట్రోల్ పోసి అగ్గిపుల్లేసి తగలబెట్టారు. ఇదేనా ప్రజాస్వామ్యం? ఇదేనా ప్రజాస్వామ్యం? మన పార్టీలో ఉన్నప్పుడు జరిగిందే కదా ఇది. దీనికి ఎవడేమో సమాధానం చెప్తాడు చెప్పండి? మీ ఇష్టానుసారంగా ఎవడు అడిగా ఏంది ఈ ఫోటోలు, ఈ మార్పుడు ఫోటోలు ఏంది, వీడికి తిండి పిచ్చి పైత్యం తగలయ్యా అంట. ఏమ్మా ఈరోజు నీ మొగుడికి ఏమైంది? గుద్ద పగిలింది, మామూలు కొట్టారా? ఈ పోస్టులు అవసరమా? ఈ అవసరమా? రాజకీయంగా ఏంది ఇది, ఏంది ఇది అంట. రాజకీయంగా ఎదుర్కోండి ఎవడైనా సరే. నేను ఒకటే తెలియజేస్తున్నా, నేను కాదు ఇంకొకటి కాదు ఇంకొకటి కాదు, ఎవడైనా సరే మా పార్టీ సిద్ధాంతాలు మాయి, మా ycp, మీ tdp సిద్ధాంతాలు మీ, జనసేన సిద్ధాంతాలు మీ, భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు వాళ్ళే ఉంటాయి. కానీ ఏదైనా సరే మనం చేసినటువంటి అభివృద్ధి, మనం ఇచ్చినటువంటి హామీలు మనం ఎంతవరకు నెరవేర్చినాం, మనం ఎంతవరకు ప్రజల్లో చైతన్యం తేగలేం అనేది మాత్రమే మాట్లాడండి. వ్యక్తిగతంగా పోవద్దు. ఎవడు కూడా వ్యక్తిగతంగా పోయి మాట్లాడారంటే ఇదే విధంగా ఉంటాయి, తగలాడతాయి బతుకులు అని చెప్పి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి అని తెలియజేసుకుంటూ నమస్కారం.